अमर है, अमर है। కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. జిందాబాద్.
अमर है, अमर है। अमर है, अमर है। భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అమర్ హై.
మాజీ ప్రధాన మంత్రివర్యులు మన్మోహన్ సింగ్ గారు ఇక లేరని తెలియడంతోనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురై, అతను ఈ దేశానికి చేసిన సేవలు, భారతదేశం అతి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఈ దేశాన్ని సభ్య దేశాలందరి పక్కన మళ్ళీ ఆర్థికంగా పుంజుకొని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన ఆలోచననంతా ఆర్థిక రంగంపై పెట్టి విదేశాలలో ఉన్న మన బంగారాన్ని కానీ, మన ఆర్థిక ఇబ్బందులు కానీ అధిగమింపజేసి భారతదేశం అంటే తలెత్తుకునేలా చేసిన ఆ మహానుభావుడు. అలాగే భారతదేశానికి ప్రధానమంత్రిగా రెండు పర్యాయాలు ఎనలేని సేవ చేసి భారతదేశం సుభిక్షంగా, సుసంపన్నంగా మరియు రాగద్వేషాలకు అతీతంగా, శాంతియుతంగా ఈ దేశాన్ని నడిపించిన మహా వ్యక్తిగా ఆయనను ఈరోజు మేము చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. అలాంటి యొక్క మహానుభావునికి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. ఈరోజు ఆయన ఏదైతే కలలుగని ఉపాధి హామీ కానీ మరియు సమాచార హక్కు చట్టం, అలాగే ఈజీఎస్ కింద కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చి కొన్ని సంస్కరణలు చేసి ఆ సంస్కరణ ఫలాలే ఇప్పటివరకు రోడ్లు మరియు కొన్ని భవనాలు, కొన్ని ఆర్థికపరమైన వెసులుబాటు జరిగింది. దానికి మేమంతా ఇప్పుడు భారతదేశం అన్ని గ్రామాలందరూ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి జరుగుతూనే భారతదేశం అభివృద్ధి జరుగుతుందని, పట్టణాలు అభివృద్ధి జరుగుతాయి, దేశం అభివృద్ధి జరుగుతుందని నమ్మి పేదవాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి 100 రోజుల పని కల్పించాలనే సంకల్పం కొద్దీ ఈజీఎస్ కింద కూడా వారికి 100 రోజుల పని కూడా కల్పించడం జరిగింది. ఆ ఫలాలే ఇప్పుడు గ్రామాలలో వాటిని ఆల్రెడీ అందరికీ అందినాయి. సుభిక్షంగా ఆర్థికంగా వెసులుబాటు జరిగింది. కాబట్టి అలాంటి మహనీయుడు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమని ఆయనకి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలందరి సమక్షంలో ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయనకు మీ ద్వారా నివాళులు అర్పిస్తున్నాం. మన్మోహన్ గారి ఆత్మకు.
మాజీ ప్రధాని, జాతీయ కాంగ్రెస్ నాయకులు మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం పట్ల చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు మరి దిగ్భ్రాంతి తెలియజేస్తూ, మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ప్రధానిగా ఉన్నప్పుడు, మరి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేపట్టి దేశం ఆర్థిక పరిస్థితులు పూర్తిగా క్షీణించిన స్థితిలో మరి మాజీ ప్రధాని పివి నరసింహారావు కానీ, మన్మోహన్ సింగ్ గారు కానీ మరి దేశాన్ని ఒక ఘాటికి తెప్పించిన ఘన విజయులు వీళ్ళు. వీళ్ళు లేని లోటు ఈ అకారణ మరణం పట్ల కాంగ్రెస్ పార్టీకి తీరని అన్యాయం జరిగిందని మరి జాతీయ నాయకులు కానీ వివిధ సంఘాలే కానీ దిగ్భ్రాంతి తెలియజేస్తూ, మరి సంస్కరణలు చేపట్టిన నాయకుడు, మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మరి ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేపట్టి మరి ఆర్థికంగా దేశాన్ని పూర్వాభివృద్ధికి తీసుకొచ్చిన మహా వ్యక్తి. మరి ఎన్నో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీలో చేస్తూ మరి ఈరోజు మరి ఆయన లేని లోటు చాలా దిగ్భ్రాంతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
అమర్ హై, అమర్ హై. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. అమర్ హై, అమర్ హై. అమర్ హై, అమర్ హై.